హల్లెలూయా.
సిస్టర్ ఉషా సిస్టర్ పైకి రావాలి, రండి.
దైవ చిత్తము నెరవేరడానికి కారణమైంది కాబట్టి ఆ దైవమే మానవ రూపంగా ఈ లోకానికి వచ్చి ధర్మాన్ని పాటించి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు పరలోక రాజ్యానికి మోక్షాన్ని చేరలేరని.
శాంతి సమాధానంతో బ్రతకాలని, ఎటువంటి మత కలలు కానీ కులము మతము మనుషులు అనేకమైన అలజడు సృష్టించబడుతున్న పరిస్థితులు కనుక అవన్నీ పక్కకు పెట్టి మానవత్వంతో మరి భగవంతుడు ఎక్కడో లేడండి, మనసులో ఉన్నాడు. బైబిల్ అంటుంది వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యలేకపోయారు కనుక చేయరాని కార్యం చేయుటకు భ్రష్ట మనిషిని వారికి అప్పచెప్పిన అంటాడు. సృష్టి యావత్తు కలిసిన జీవం గల దేవుడు నివసిస్తున్న స్థలం ఏంటంటే మానవుడి యొక్క హృదయమే. కాబట్టి మా దేవుడు ఎక్కడనో లేడు, మనిషి హృదయంలోనే ఉన్నాడు. కాబట్టి మన హృదయంలో ఆయనను చేర్చుకుందాం. ఆ ప్రేమను కలిగి 33.5 సంవత్సరాలు యేసయ్య ఏ విధంగా జీవించినాడు ఈ లోకంలో, ఆ విధంగా జీవించాలని, నేనే సత్యం మార్గం జీవమైనాను దేవుడు అన్నాడు కనుక ఆ మార్గంలో ఆ సత్యంలో మరి మీరు జీవించాలని, మీరందరూ దీవించబడాలని, రేపటి దినమున ఈస్టర్ యొక్క ఫెస్టివల్ను సంతోషంగా మీరు జరుపుకోవాలని హృదయపూర్వకంగా మరి కోరుకుంటూ, ప్రత్యేకంగా Vikarabad rural and pastor fellowship తరపు నుంచి మరి వికారాబాద్ క్రైస్తవుల పక్షముగా మీ అందరి కూడా మరి ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రత్యేకంగా రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో సహకరించినటువంటి మరి క్వశ్చన్ టీవీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సహకరించిన అందరికీ ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ ఐక్యము, సమాధానం రావాలని, శాంతి కలగాలని దేవుని నామాన్ని బట్టి కలిగించిన ఈ కార్యక్రమం, దేవుడు ఉద్దేశించిన సంగతిని బట్టి ప్రజలకు శుభవార్త తెలియపరచడానికి ఇచ్చిన అవకాశం. కాబట్టి ప్రజలందరికీ ఆయన సంతోషకరమైన ఆ శుభవర్తమానం ఆయన జన్మ ద్వారా జరిగింది. ఆయన మరణము పునరుద్ధానం ద్వారా మనుషులకు రక్షణ, మోక్షము కలిగింది. ఆయన నామాన్ని బట్టి మానవులకు రక్షణనిచ్చింది. ఏ నామమున రక్షణ లేదు, ఈ నామముననే అందరూ మారు మనసు పొంది పాపక్షమాపణ పొందాలని తెలియపరిచాడు. కాబట్టి ఈ దిన కార్యక్రమంలో భాగస్థులైన టీవీ వారికి, విలేకరులకును, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఆ తోటి సేవకులకును, వికారాబాద్లో ఉన్న దైవ సేవకులకు, క్రీస్తు నామాన్ని ధరించిన విశ్వాసులందరికీ, సహకరించిన ప్రతి వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. రాబో కాలంగా ఇంకా ఘనముగాను మహిమకరంగా జరగాలని ఆ దేవుని నామాన్ని బట్టి మేము ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని జరిపించిన, సహకరించిన ప్రతి వారికి కృతజ్ఞతలు. రేపటి దినము ఇంకా ఘనముగాను ఆయన నామ మహిమార్థమై మరి జరుగునట్లుగా సహకరించిన ప్రియులందరి కొరకు, సహకరించే వారి కొరకు, జరిగే కార్యక్రమం కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన వారికి కృతజ్ఞతలు. టీవీ వారికి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
ఇంత ఘనంగా గొప్పగా ఈ రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ జరుపుకోవడానికి దేవుడు చూపిన కృపకై దేవునికి వందనాలు చెల్లిస్తాం. అందరి లోపల యూనిటీ కలిగి దేవుడు మమ్మల్ని ఎలాగ ప్రేమించాడో లోకాన్ని అలాగ ప్రేమించాడని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్కరిని ప్రేమించిన దేవుని ఆ ప్రేమను మేము కనపరుచుకుంటూ ఇంత దూరము ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో పాలు పొందడానికి ఆ దేవాదేవుడు మా పట్ల అందరి పట్ల చూపిన కృపకై ఆ దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.